గ్రామాలలో 30 మందికి పార్టీ సాధికారత సారథులను ఏర్పాటు చేయాలి. వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్క ఆనందబాబు. ప్రతి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు కుటుంబ సాధికారత సారథిగా నమోదు కావాలని ఎమ్మెల్యే నక్క ఆనందబాబు సూచించారు. వేమూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ విధానాల మేరకు ప్రతి 30 మందికి ఒక సాధికారత సారథి ఉండాలని పార్టీ నిర్ణయించిందన్నారు. అందులో భాగంగా పార్టీ నాయకులు సాధికారత సారథులుగా ఉండాలన్నారు. అదేవిధంగా పార్టీ సభ్యత్వ కార్డులు సభ్యత్వం పొందిన ప్రతి కార్యకర్తకు అందించాలన్నారు. సభ్యత్వ నమోదులో వేమూరు నియోజకవర్గం బాపట్ల జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వంగా సాంబిరెడ్డి, జొన్నలగడ్డ విజయబాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, దండే సుబ్బారావు, డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్, మైనేని మురళీకృష్ణ, శివారెడ్డి, ఎల్లారెడ్డి, గొట్టిపాటి భాను గంగాధర్, వాకా శేషుబాబు తదితరులు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నియామకం చేసుకోవాలి. పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల వరకు రాబోయే రోజుల్లో ఏ పదవిలో ఇతరత్ర పదవుల్లో పోవాలన్నా కూడా మనం మన స్థానికంగా ఒక బాధ్యత తీసుకొని ఉండాలి. ఆ పేజీలో ఒక పేజీ అటు ఇటు కలిపితే 30 ఉంటాయి అనుకుంటా, రెండు పక్కలు కలిపితే 60, 60 ఉంటే ఇద్దరిని పెట్టాలి. అది కూడా ఈ డిస్ట్రిబ్యూట్ చేసే టైంలోనే మీరు ఏర్పాటు చేసుకుంటే వెంటనే సులువుగా అయిపోద్ది పని. అది ఏర్పాటు చేసుకోవాలి. వారం 10 రోజుల లోపు, వారం రోజుల లోపు ఇది ఏర్పాటు చేసుకున్నాక బూత్ కమిటీ, గ్రామ committee, unit committee, cluster committee ఇవన్నీ కూడా నూతన విధానంలో మళ్ళీ పార్టీ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిదానికి ఒకే తర్వాత మళ్ళీ మండల పార్టీ ప్రెసిడెంట్ లేదా మండల పార్టీలో పదవులు ఇవే పదవులు ఉన్నా కూడా ముందు ఈ కేఎస్ఎస్గా ఉండాలి. బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఎంత పెద్ద నాయకుడైనా ఆ కుటుంబ సాధికార సారథిగా వాళ్ళ బజార్లో ఉన్న ఓట్లకి ఒకళ్ళు ఆప్ చేసుకొని అందులో మీరందరూ కూడా సభ్యులుగా ఉండాలి. అదేవిధంగా సభ్యత్వంతో పాటు ఆ రోజు సైమల్టేనియస్గా ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎన్రోల్మెంట్ కూడా జరిగింది. ఎక్కడ దేనికి ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చేశారు, పనిచేశారు. పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా మీరు కష్టపడి పనిచేస్తా ఉన్నారు, కష్టపడి కృషి చేస్తూ ఉన్నారు. దానికి మరి మిమ్మల్ని అందరూ కూడా ఖచ్చితంగా నేను ఎప్పుడూ అభినందిస్తూనే ఉంటా. మీరు కూడా అదేవిధంగా పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉండదు. దానికి తగ్గట్టుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయానికి కూడా చిత్తశుద్ధి, ఒక కమిట్మెంట్తో పనిచేశారు మీరందరూ. ఏదో పై పైన చేశామంటే చేశాం కాకుండా ఒక కమిట్మెంట్, ఒక నిబద్ధతతో మీరందరూ కృషి చేసి మరి అత్యధికంగా, అంటే మనం లెక్క కరెక్ట్గా చెప్పలేము కానీ మన నియోజకవర్గం నుంచి అవతల వ్యక్తికి పోయిన ఓట్లు చాలా తక్కువ ఉంటాయి. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ కూడా మన నియోజకవర్గం నుంచి అందించినందుకు మీరందరూ చేసిన కృషికి మళ్ళీ మరి మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తాను. ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని కూడా దాటి ముందుకెళ్ళాం ఒక 5-6% అదనంగా. ఎక్కడ కూడా మనం ఎటువంటి ఒత్తిళ్ళు కానీ లేకపోతే ఆర్థికపరమైన అంశాల్లో మనం వేరు చేయటం కానీ మీ మీద కింద స్థాయి కార్యకర్తలు ఒత్తిడి చేపించి ఈ సభ్యత్వాలు చేర్పించడం కానీ ఎక్కడ దాదాపు జరగలేదని అనుకుంటున్నాను. అందరూ కూడా మీరు చేసిన కృషికి వారందరూ కూడా స్వచ్ఛందంగానే ఈ సభ్యత్వాలు స్వీకరించారు. మనం మొట్టమొదటి నుంచి కూడా సభ్యత్వం మొదల నుంచి చివరి దాకా మన నియోజకవర్గం కూడా పర్సంటేజ్ పరంగా మన పార్లమెంట్ పరిధిలో మనం ముందున్నాం, ఎక్కడ తగ్గల. అందరూ కూడా నేను కూడా మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా ఊరకు అప్పుడప్పుడు మానిటర్ చేస్తా ఉన్నా కూడా మీరందరూ కూడా బాధ్యతాయుతంగా చేశారు. దానికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇస్తున్న పదవుల్లో కూడా ఇవన్నీ చూస్తామన్నారు, ఇప్పుడు కుదరదు. గతంలో ఆ పదవులు ఏదో అప్పుడు ఏదో ఎలా ఎన్నికల ముందు మీరు చెప్పటం మేము ఏదో రాసి ఇచ్చాము, ఇప్పుడు అవన్నీ చూసి పదవులు ఇవ్వాలంటే కుదరదు. ఇప్పుడు సొసైటీలు ఇవ్వాలన్నా లేకపోతే ఇంకో పదవి ఇంకో పదవి ఏదైనా డైరెక్టర్లు పెట్టాలన్నా అందులో ఉన్నారా ఇందులో ఉన్నారా అని రాష్ట్రం అంతా కూడా ఇప్పుడు వాటి గురించి చూడొద్దు. ఇప్పుడు ఇచ్చే వాటిలో ఇక నుంచి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఇప్పటి నుంచి రేపటి నుంచి ఏ పదవిలోకి రావాలన్నా రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఇతరత్ర నామినేటెడ్ పదవులు కావచ్చు, పార్టీ పదవుల్లో పై పదవుల్లో పోవాలన్నా కూడా ఈ కుటుంబ సాధికార సారథిగా ఖచ్చితంగా నమోదై ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ సభ్యత్వ కార్డులు కింద స్థాయికి తీసుకెళ్తూ బూతుల వారీగా విభజించిస్తున్నాం. ఆ బూతుల వారీగా అప్పచెప్తూ దాన్ని అప్పుడే ఫిలప్ చేసేసి ఒక వారం రోజుల్లోపు మొన్న రెండు కార్యక్రమాలు, సభ్యత్వ కార్యక్రమాలు కానీ, ఓటర్ ఎన్రోల్మెంట్ కానీ, ఓట్లు నమోదు చేసిన ఓట్లు చేపించి మన అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్ గారి విజయానికి ఏ విధంగా పనిచేశారో అదే ఉత్సాహాన్ని ఉరకలెత్తించి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. రాజకీయంగా శాసనసభ్యుడిగా ఎదిగినటువంటి ఈ నియోజకవర్గం మరి మనందరికీ ఎంతో ప్రీతిపాత్రుడైనటువంటి వ్యక్తిగా ఆయన్ని మనం కూడా గౌరవించుకొని అభినందించి మనందరం కూడా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అందులో భాగంగానే మరి అది 3-4 రోజుల్లోనే నేను డేట్ ఈ నైట్కే మాట్లాడి ఆయన కన్వీనియంట్ని బట్టి ఏ డేట్ చూసుకొని ఒకరోజు మీకు వెంటనే మెసేజ్లు పెట్టి ఫోన్ల ద్వారా కూడా సమాచారం ఇస్తాను. దాన్ని బట్టి అది నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామం నుంచి కూడా మన కార్యకర్తలు, నాయకులు తరలి రావాలి. జంపని గ్రామం దగ్గర నుంచి ఒక ఊరేగింపుగా మనం వేమూరు తీసుకొచ్చి వేమూరు పురవేదిక దగ్గర ఘనంగా వారిని అభినందించి సన్మానించుకొని మన యొక్క అభిమానాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక ప్రధానమైన కార్యక్రమం. మనం అది 3 రోజులు 4 రోజులు అనేది ఇవాళ 22వ తారీఖు, మళ్ళీ 29వ తేదీ నుంచి తెనాలిలో మన రెండు నియోజకవర్గాలకు సంబంధించి గతంలో ఎప్పుడో 2011 నుంచి నిర్వహిస్తా ఉన్నారు ఎడ్ల పందాలు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది అప్పుడప్పుడు. అవి మళ్ళీ 29 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినమైన ఈ నెల 29 నుంచి వచ్చే నెల 4 రాజాగారి పుట్టినరోజు వరకు ఆ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి అప్పుడు దాకా ఆగకుండా మనం 25, 26 తారీఖులోనే ఈ కార్యక్రమం కూడా ముగించేద్దాం. రాజాగారి అభినందన సభ అదొకటి ప్రధానమైన అంశం. ఆ అంశం కూడా మీకు చెప్పాలనేది నా ప్రధాన ఎజెండా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచిన దానిలో. చేసుకొని ఒక 10 రోజులు ప్రతి గ్రామం దాదాపు ఒక 60-70% గ్రామాల కన్నా నేను కూడా వస్తాను మీ కమిటీలు వేసేటప్పుడు. కాబట్టి ముందు ఇది ఏర్పాటు చేసుకోవాలి. యంత్రాంగం కుటుంబ సాధికార సారథుల్ని ఏర్పాటు చేయాలి. వాటిని ఇమీడియట్గా ఓటర్ లిస్టులు రేపు పొద్దున్న నుంచే పక్కన పెట్టుకొని మీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇవ్వాలనేది ప్రత్యేకంగా ఈ సమావేశం యొక్క ఉద్దేశం. ప్రధానంగా అది ఉంది. ఈ వాటితో పాటు ఈ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయటం అంటే రాబోయే సంస్థాగత ఎన్నికల నిర్మాణానికి ఇది పునాది. ఈ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఆ కుటుంబ సాధికార సారథులు నియమించుకోవడం అనేది ఒక పునాది. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో కుటుంబ సాధికార సారథులుగా మీరందరూ కూడా నమోదు అవ్వాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
దాంతోపాటు ఇప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం. మొదటి ప్రాధాన్యత బోర్డులోనే ఆయన గెలవటం, ఆ గెలుపు కూడా బ్రహ్మాండమైనటువంటి, ఎప్పుడూ ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో రానటువంటి మెజార్టీ రావడం అనేది మనందరం కూడా ఎంతో సంతోషించినటువంటి విషయం. దానికి మరి ఇటీవల మొట్టమొదటిగా తెనాలి నియోజకవర్గంలో వారికి అభినందన సభ ఆ నియోజకవర్గ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఏర్పాటు చేశారు. ఇటీవల జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సభ్యులుగా చేరినటువంటి సభ్యులందరికీ ఐడెంటిటీ కార్డులు వచ్చినాయి. ఆ ఐడెంటిటీ కార్డులు మీ అందరికీ గ్రామాల వారీగా, బూతుల వారీగా అందించాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ సమావేశాలు తదితర పనుల వల్ల ఒక 20 రోజుల ముందే వచ్చినాయి. ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇవ్వాలనేది ఆలోచనతో కొద్దిగా ఆలస్యమైంది. ఈరోజు సభ్యత్వం కూడా ఎంతో ఉత్సాహంగా ఒక బాధ్యతతో మీరందరూ కూడా వేమూరు నియోజకవర్గ పేరు నిలబెట్టారు. దానికి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సుమారు 55,000 వరకు, ఎంత 55,000 సభ్యత్వం మనం రావటం జరిగింది. సభ్యత్వ కార్డులు మీరు బూతుల వారీగా అందజేస్తూ రేపటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా గ్రామాల్లో ముందుకెళ్తూ, దాంతోపాటు ఇందాక నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా పనిచేశారు, ఏ పనికి ఆ పని విభజన చేసుకోని అని చెప్పానో, అదేవిధంగా ఈ సభ్యత్వాలు కలిగిన వాళ్ళని ప్రతి 60 మంది ఓటర్ లిస్టు మీరు పెట్టుకోవటం, ఆ బూత్కు సంబంధించిన ఓటర్ లిస్టు పెట్టుకొని ప్రతి 60 మందికి కూడా ఒక పురుషుడు, ఒక మహిళ, కుటుంబ సాధికార సారథి అంటారు వీళ్ళని. ఇందులో ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఆ 60 మంది 1 నుంచి 60 దాకా ఒక పేజీ ఓటర్ లిస్టులో ఎన్ని పేర్లు ఉంటాయి మీకు ఏమైనా ఐడియా ఉందా? ఒక పేజీకి 30 ఉంటాయి అనుకుంటా. సరే, 60 ఓట్లకి ఇద్దరు ఉండాలి, ఒక మహిళ, ఒక పురుషుడు. మహిళ ఎట్టి పరిస్థితుల్లో లేరు అనుకున్న పరిస్థితిలోనే రెండవ పురుషుడిని కూడా నియమించుకోవడానికి అవకాశం ఉంది. జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా ఉన్న పరిస్థితుల్లో చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెప్పాలి. రాష్ట్రం అన్ని విధాలుగా భ్రష్టు పెట్టిపోయింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇలా దాన్ని ఒకటొకటిగా సరి చేసుకుంటూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇవాళ మొత్తం కూడా గట్టెక్కిస్తూ ఉన్నాడు. దాన్ని మనందరం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీని 10 కాలాల పాటు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీతో పాటు మరి జనసేన పార్టీ, ఇవాళ బీజేపీ కూడా కలిసి మనతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందరినీ గ్రామాల్లో కూడా కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మన మీద. జనసేన పార్టీ కూడా మరి మొన్నటి ఎన్నికల్లో మన కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు కూడా చేసినటువంటి సేవలను గుర్తించాలి. మనం కూడా ప్రతి అంశాన్ని వారు ఉన్న కాడ, లేని కాడ అవసరం లేదు, కానీ ఉన్న కాడ మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అధికార సారథులు మీరు నియమించడం, ఆ తర్వాత రాజా గారి అభినందన సభ ఏర్పాటు చేసుకోవటం, దీనికి సంబంధించి మీ అందరూ కూడా సమాయత్తం చేయడానికి, మీ అందరికీ దిశానిర్దేశం చేయడానికి మరి నిన్నే మన అసెంబ్లీ అయిపోయింది. నేను అనుకోని ఈరోజు మీకు మెసేజ్ పెట్టి ఈరోజు అందరూ పిలవటం, మీరు అందరూ కూడా ఉత్సాహంగా చేసినందుకు పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు గ్రామాల్లో కూడా మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచిపోయింది, 10వ నెలలో ఉన్నాం. నాకు తెలిసి మిగతా నియోజకవర్గాలు ఏమో మన నియోజకవర్గంలో సాధ్యమైనంత వరకు మీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండొచ్చు, కానీ ఎక్స్పెక్టేషన్స్ తక్కువ అంత స్థాయిలో కాకపోయినా ఎక్కడా ఇబ్బందులు లేకుండానే అన్నీ సాగిపోతున్నాయి అనేది నా భావన. అవునా లేదా? ఇంకా ఏంటంటే కాకపోతే ఏంటంటే గత 5 ఏళ్లలో మీరు చూసింది రాగానే ఏదో చేసేయాలి చెందేయాలి అనేసి చాలా ఆలోచన చేశారు. కానీ అవన్నీ మన ప్రభుత్వంలో కుదరవు కొన్ని అంశాలు. అలాగని మనకి వచ్చినటువంటి అవసరాలు కానీ మనకున్నటువంటి రాజకీయంగా అవసరమైనటువంటి పనులు కానీ గ్రామాల్లో ఏది కూడా ఆగట్లేదు అనేది నా ఉద్దేశం.